పంచారామ క్షేత్రమైన క్షీర రామలింగేశ్వర స్వామి ఆలయానికి శివరాత్రి మహోత్సవ శోభ సంతరించుకుంది. వేకువజాము నుంచే భక్తులు వేల సంఖ్యలో ఆలయానికి చేరుకొని స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్ లో వేచి ఉన్నారు. హరహర మహాదేవ శంభో శంకర అంటూ స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. శివరాత్రి పర్వదినం పురస్కరించుకుని స్వామివారికి మూల విరాట్కు అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక అలంకరణ చేశారు. పెద్ద సంఖ్యలో విచ్చేసిన భక్తులు శివనామస్మరణలతో ఆలయ ప్రాంగణం మారుమోగుతుంది. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించబడిన శివలింగం ఇది. శివరాత్రి పర్వదినం సందర్భంగా ఈ ఆలయంలో మహాన్యాస పూర్వక ఏకాదశ పాసు పతాభిషేకం, లక్షపత్రి పూజ, లక్ష బిల్వార్చన పూజలు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ప్రారంభమవుతాయి. రాత్రి ఎనిమిది గంటలకు అఖండ జగజ్యోతిని వెలిగిస్తారు. అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో స్వామివారికి శ్రీశైలం మల్లన్నకు తరహాలో పాగా అలంకరణ జరుగుతుంది.
అందిస్తున్నారు. టికెట్ వెల యాభై రూపాయలు. కావాల్సిన వారు తీసుకుని కానుకలు మొక్కుబడులు హుండీల్లో మాత్రమే వేయాలి. హుండీల్లో వేసే కానుకలు మాత్రమే స్వామివారికి చెందుతాయి. స్వామివారి దర్శనానంతరం బయటికి వెళ్లే దారిలో లడ్డూ ప్రసాదం. స్వామివారిని దర్శనం చేశారు. ఈ అంతర్య దర్శన టికెట్లు ఆంజనేయ స్వామి వారి గుడి వద్ద టికెట్ కౌంటర్ అందిస్తున్నారు. టికెట్ వెల యాభై రూపాయలు. తొందరగా దర్శనం చేసుకోవడానికి అంతర్య దర్శనం ఏర్పాటు చేశారు. తీసుకుని స్వామివారిని దగ్గరగా దర్శనం చేసుకోవచ్చు. స్వామివారిని అతి దగ్గరగాను గుడి వద్ద టికెట్ కౌంటర్ అందిస్తున్నారు. టికెట్ వెల యాభై రూపాయలు. కావాల్సిన వారు తీసుకుని స్వామివారిని అంతర్య దర్శనం ఏర్పాటు చేశారు. ఈ అంతర్య దర్శనం టికెట్లు ఆంజనేయ ఓం నమః శివాయ అనుకుంటూ భక్తులు స్వామివారికి సమర్పించే కానుకలు మొక్కుబడులు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
జరగాలి, దండం పెట్టుకుంటూ జరగాలి. బయట గోకర్ణేశ్వర స్వామి గుడిలో పోసుకోవాలి. గోకర్ణేశ్వర స్వామి గుడిలో.
ఆయన అక్కడే పోయమంటే
చాలా పకడ్బందీగా నాకు పైనుంచి ప్రెషర్ వచ్చి
స్వామి కృష్ణప్ప గారు, గురుగారు
ఇదిగో కవర్ ఇదిగో పంపు పంపు బాగులు అక్కడ. నిన్న ఈ ప్రోగ్రాంలు
రావాలి.
సాయే సాయే.
దండం పెట్టుకుంటూ జరగాలి.
నమః. పంచారామ క్షేత్రం శిరోభాగ నిలయం శ్రీ క్షీరా రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ క్షీరా రామలింగేశ్వర స్వామి వారి వైభవం. ఈరోజు మహాశివరాత్రి పురస్కరించుకొని సుమారు తెల్లవారుజామున మూడు గంటల్లాగా ఇటు అశేష జన భక్తులందరూ కూడా శ్రీ స్వామివారిని దర్శించుటకు చాలా సుదూర ప్రాంతముల నుండి ఇచ్చేయుచున్నారు. అట్లాగే ఈ పంచారామ క్షేత్రంలో శిరోభాగ నిలయంగా త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తిచే పునఃప్రతిష్ఠించబడినటువంటి లింగాకారాన్ని శ్రీ క్షీరా రామలింగేశ్వరుని దర్శించుటకు ఈ మహాశివరాత్రి సందర్భంగా అనేక ప్రాంతముల నుండి వచ్చేటువంటి భక్తులు శ్రీ స్వామివారిని దర్శనం చేస్తూ తమ యొక్క కోరికలవన్నీ కూడా నెరవేర్చుకోవటం కోసం శ్రీ స్వామివారికి మహన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకము, అలాగే ఏకాదశ రుద్రాభిషేకము, మన్యసూక్తాభిషేకము, అట్లాగే పాశుపతాభిషేకము, లక్షపత్రి పూజ, లక్ష బిల్వార్చన, ఏకాదశ రుద్రాభిషేకములు ఈవేళ మధ్యాహ్నం పన్నెండు గంటల్లాగా ఇటు రాత్రి లింగోద్భవ కాలము వరకు శ్రీ స్వామివారికి అత్యంత వైభవముగా ఈ పూజా కార్యక్రమాలు జరపబడతాయి. అలాగే రాత్రి ఎనిమిది గంటలకి శ్రీ స్వామివారి ఎదురుగుండా ఉండేటువంటి అఖండ జ్యోతి మండపమునందు అఖండ జ్యోతి వెలిగిస్తారు. అట్లాగే రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలములో భక్తులచే అందరూ కూడా శ్రీ స్వామివారికి అభిషేకము నిర్వహించుకుంటారు గోక్షీరములతో. అలాగే రాత్రి పన్నెండు గంటలకు శ్రీ స్వామివారికి మల్లన్న పాగా ఎలా అయితే శ్రీశైలంలో కడతారో అట్లాగే శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి వారి కూడా ఇక్కడ పాగా కట్టడం జరుగుతుంది. మొత్తం ఈ యావత్ ప్రపంచకంలో ఈ రెండు చోట్లే పాగా కట్టడం అన్నది నిర్వహించబడుతోంది. చాలా కాలము నుండి ఈ స్వామివారి త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించారు ఈశ్వరుని యొక్క శిరోభాగాన్ని. శుద్ధ స్ఫటికలింగాకారం, పంచారామ క్షేత్రం, శిరోభాగ నిలయం.